ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి జూలై నెల ఇరవై ఒకటి ఆదివారము పౌర్ణమి శుద్ధ పౌర్ణమి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమి అంటారు ఆ రోజు చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు ఎందుకు అని అంటే వ్యాస భగవానుడు శ్రీ మహావిష్ణువే వ్యాసుడు రూపంలో అవతరించాడు భూలోకంలో అని చెప్పి మన శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి మనకి చతుర్వేదాలని అష్టాదశ పురాణాలని ఎన్నో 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 ఆ యొక్క వ్యాస భగవానుడు మనకి మానవాళికి అందించాడు అందు గురించే ఆయన జన్మదినం ఆషాఢ పౌర్ణమి ఆ రోజు ఆయన జన్మదినానికి ప్రత్యేకగా అందరూ కూడా గురు పౌర్ణమి జరి జరిపించుకుంటారు ప్రపంచానికి అందరికీ మొట్టమొదటి గురువు వ్యాస భగవానుడు మనకి చతుర్వేదాలు అష్టాదశ పురాణాలు ఇలా వేదాంగాలు అన్నీ కూడా అందజేశాడు ఆయన ఆయన జ్ఞాపకార్థంగా ఆయనను గుర్తు చేసుకొని ఆయన